మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మా గురువుగారు విజయరామ్ గారు ఈ మాఘ పౌర్ణమి ఏదైతే ఉందో 2025 ఫిబ్రవరి 11వ తారీఖున పిల్లలు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సంతానం లేని వారు, వాళ్ళందరి కోసం కూడా ఆ రోజున ఒక యజ్ఞం చేసి అక్కడ ప్రసాదం ఇవ్వడం పిల్లల కోసం జరుగుతూ ఉంది. గత కొంతకాలంగా చేస్తున్నారు. గత సంవత్సరం అయితే తరగటూరు, గూడూరు మండలం, కృష్ణా జిల్లాలో కూడా ప్రోగ్రాం చేయడం, దానికి నేను వెళ్ళడం, అక్కడికి ఎవరైతే జంటలు వచ్చారో వాళ్ళకి ఈసారి పిల్లలు కలగడం, ఈ మాఘ పౌర్ణమి ఏదైతే ఉందో వాళ్ళు అక్కడికి వాళ్ళు దంపతులతో పాటు వాళ్ళకి ఎవరైతే సంతానం కలిగారో వాళ్ళని కూడా తీసుకురావడం కూడా జరుగుతుంది. మిత్రులారా, అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీకు సంతానం లేకపోతే అవకాశం ఉన్న వాళ్ళు అక్కడికి వచ్చే ప్రయత్నం చేయండి. ఒక రిజిస్ట్రేషన్ కూడా ఉంటుందండి. నేను నెంబర్ ఇస్తాను, మా మిత్రుడు రాజేష్ గారిది, నన్ను సంప్రదిస్తే ఆ నెంబర్ ప్రకారం ఆయనకు ఒకసారి కాల్ చేస్తే మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో నమోదు చేసుకుని మీరు ఏ సమయానికి రావాలి అని కూడా చెప్తారు. నాకున్న సమాచారం ఏంటంటే 11వ తారీఖు 4 గంటలకల్లా తరకటూరులోని విజయరామ్ గారి గోసదనం వ్యవసాయ క్షేత్రం ఏదైతే ఉందో అక్కడికి రావాలి అని నాకు చెప్పడం. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే కనుక వాళ్ళు ఇంకా కొన్ని వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తారు. మిత్రులారా, మీరు గమనించండి, ఈ రోజున పిల్లల కోసం ఎలా అయిపోయిందంటే హాస్పిటల్స్ అయిపోయినాయి, భగవంతుడు గుళ్ళ చుట్టూరు తిరిగి అయిపోయింది. ఈ రోజున ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఇక్కడ ఏదైతే ఆహారం దొరుకుతుందో ఆడవాళ్ళకైతే కులాకరు ఒక పూట, రెండో పూట ఏదైనా మీకు నచ్చిన బియ్యం సన్న రకాలైన దొడ్డు రకాలైన, మగవారికైతే మాపల్లి సాంబా, రెండో పూట ఏంటంటే మీకు నచ్చిన బియ్యం ఏదైనా దేశవాళీ రకాల్లో చేస్తూ ఉన్నారు. ఈ రోజున నాకు చాలామంది మిత్రులు ఫోన్ చేస్తూ ఉంటారు, మాకు పిల్లలు లేరండి, మాపల్లి సాంబా తింటే సరిపోతుందా? అలా కాదండి. మీరు పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా గమనించవలసిన విషయం ఏంటంటే ఆడవాళ్ళు 2 రకాల బియ్యాలు, కులాకారు సాయంత్రం పూట ఏదైనా, అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కులాకారు తీసుకుని తర్వాత ఏదైనా తీసుకోవచ్చు. మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం మాపల్లి సాంబార్ తీసుకుని రాత్రికి ఏదైనా, రాత్రికి ఇద్దరు కలిపి ఏదైనా దేశవాళీ రకం, వైట్ రకం ఏదైనా మీకు నచ్చింది తినొచ్చు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా మీకు కులాకారు ఆడవాళ్ళు, మాపల్లి సాంబా మగవాళ్ళు తినే ప్రయత్నం చేస్తూ, ఈ రోజున ప్రెగ్నెంట్ అయిన ఆడవాళ్ళకి చాలామందికి ఐరన్ లోపం బాగా ఉందండి. దానికోసం మీరు మనకి తవుడు వాడండి, మన దేశవాళీ బెల్లం వాడండి. మీకు అవకాశం ఉన్నప్పుడు కూడా కరివేపాకు ఏదైతే ఉందో కరివేపాకు మీరు పచ్చిగా రోజుకి ఏదైనా కడుక్కుని 2 రెబ్బలు డైరెక్ట్గా తిన్నా, లేదనుకుంటే జ్యూస్ లాంటిది ఏదన్నా ఇంత కరివేపాకు తీసుకుని కాస్త అందులో ఒక సుమారుగా ఒక 100 గ్రాములు వాటర్ పోసుకుని జ్యూస్ చేసుకుని కొంచెం పలచగా వడగొట్టుకు తాగండి అని కూడా మనం చెప్పడం జరిగింది. మిత్రులారా, ఈ రోజున ఏదైనా కానీ మనం 84 లక్షల జీవరాశుల్లో భూమి ఏదైతే ఉందో భూమి సారంగా ఉండి ఏదైతే అందులో ఉన్న సారాన్ని తీసుకుని మొక్క మనకి ఏదైతే ఆహారం ఇస్తుందో అది తింటే బతుకుతాం తప్ప పరిస్థితి అయితే లేదు. మనం గమనించాలి. ఈ రోజున చాలామంది మిత్రులు పిల్లలు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఆరోగ్యాలు లేవని నాకు ఉదయం లేస్తే సాయంత్రం వరకు కూడా దాదాపు పిల్లలకి ఏ ఆహారం పెడితే బాగుంటుందని 30 నుంచి 40-50 మంది కూడా కాల్ చేసి అడుగుతూ ఉన్నారు. ఈ రోజున అంత దుస్థితికి వెళ్ళిపోయాం. ఈ రోజున మన భారతదేశంలో అద్భుతమైన పంటలు ఈ రోజున ఎలా అయిపోయిందంటే పక్క దేశం నుంచి బర్మా నుంచి మినువులు వచ్చినాయి, ఇంకో దేశం ఇంకోటి వచ్చినాయి అని చెప్తా ఉన్నారు. మనకంటే కూడా వ్యవసాయం తెలియని వాళ్ళు ఇజ్రాయేలు అటువంటి దేశాల వాళ్ళు ఇక్కడి నుంచి మనం ఏదైతే చేసామో అటువంటివి కెమికల్ లేకుండా వాళ్ళు సేంద్రియంగా న్యాచురల్గా పండిస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఏమైపోయామంటే 60-70 సంవత్సరాల నుంచి హరిత విప్లవం అనే ఒక మోసానికి బలైపోయి ఈ రోజున ఉన్న వ్యవసాయాన్ని మొత్తం కూడా కెమికల్ మయం చేసేసి మొత్తం పాడు చేసుకున్నాం. మనం గమనించాలి మిత్రులారా. ఈ రోజున నేను మిల్లుకి వెళ్తే మా మిత్రుడు దుర్గారావు గారు చెప్తా ఉన్నారు, చూపించారు మనకి సోనా మసూరును బీపీటీ 2 రకాల బియ్యాలు చూపించి తెలంగాణలో 3 నెలలకి 3 నెలలకి వస్తూ ఉన్నాయంట, మన మిత్రులు పండిస్తూ ఉన్నారు, నన్ను మార్కెటింగ్ చేయమంటున్నారు అని ఆయన అడిగితే ఆయన నాకు చూపించి సంవత్సరానికి 3 లేదా 4 పంటలు వరేసి 3 నెలలకి 4 నెలలకి తీస్తూనే ఉన్నారండి, వాళ్ళకి విపరీతమైన డబ్బు వస్తూ ఉంది అని చెప్తా ఉంటే నేను అదే అన్నాను, ఎంత విధ్వంసం చేస్తూ ఉన్నాం, మనకు ఆరోగ్యాలు లేవు, మన తల్లిదండ్రులకు ఆరోగ్యాలు లేవు, మన పిల్లలకి ఆరోగ్యాలు లేవు, ఇది ఎటు తీసుకెళ్తారు మిత్రులారా? మీరు అందరూ గమనించాలి. ఈ రోజున భూమిలో సారం అన్నది లేకపోతే మనం ఏమీ చేయలేని పరిస్థితి. భూమి సౌడు తేలిపోతే, నేను ఇస్తాను, నా దగ్గర చౌడు మట్టి ఉంది మాకు దగ్గరలో, ఇంత మట్టి తీసుకెళ్ళి మీరు ఎన్ని రకాల మొక్కలు పెడతారో పెట్టండి, అసలు మొలవను కూడా మొలవదండి. అదే భూమి సారవంతంగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. భూమిలో ఏవైతే ఇప్పటివరకు మనం చేసామో ఆ విధ్వంసాన్ని, వాటిల్లో మనం ఇచ్చే ఘనజీవామృతం, జీవామృతం ఇంకా కొన్ని ఏవైతే ఇస్తా ఉన్నామో వాటి వల్ల కొన్ని కోట్ల సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవి వృద్ధి చెంది భూమిలో సారం పెరుగుతూ ఉంది. మిత్రులారా, మీరు అందరూ అది గమనించాలి. అవకాశం ఉన్న మిత్రులు ఈ అవకాశం ఏదైతే దాన్ని సద్వినియోగం చేసుకోండి. నమస్తే.